కొంతమంది యాక్సిడెంట్ అయ్యారనుకోండి, యాక్సిడెంట్ అయిన తర్వాత కొన్ని కొన్ని కండిషన్స్లో మనం సర్జరీ చేసేస్తాం. సో కొన్ని కండిషన్స్లో మనం సర్జరీ చేయలేమన్నమాట. సో ఓవరాల్గా ఏంటంటే అలాంటి కండిషన్లో డెఫినెట్లీ మనం ట్రోమాటిక్ కేసెస్ అంటూ ఉంటాం. సో అలాంటి కేసెస్లో కూడా మనం విజన్ థెరపీ ఇచ్చి వాళ్ళ ఐ ఏదైతే డీవియేషన్ అవుతుందో, లేదో అంటే focusing or fixation issues or ఇలాంటి ఇష్యూస్ ఏదైతే ఉంటాయో దానికి డెఫినెట్లీ మనం కొంచెం లాంగ్ టర్మ్గా ట్రీట్మెంట్ ఉంటుంది థెరపీ అనేసరికి. సో నియర్ టు నార్మల్ వచ్చేస్తారు.
సో ఆటిజం ఉన్న పిల్లలకి న్యూరోవిజన్ థెరపీ అనేది యూజ్ అవుతుందా?
యా, సో అఫ్ కోర్స్ పిల్లలకి ఏంటంటే ఆటిజంలో ఏంటంటే ఇందాక నేను మాట్లాడాను, ఐ కాంటాక్ట్ ఉండదు, రైట్? సో పిలిచినా పలకరు. ఓకే, సో వాళ్ళ ఓన్ వరల్డ్లోనే ఉంటా ఉంటారు అనమాట. వాళ్ళు వేరే వాళ్ళతో రెస్పాండ్ అవ్వరు. ఎవరైనా నచ్చారనుకోండి వాళ్ళతో ఉండడానికి ఇష్టపడతా ఉంటారు. డిఫరెంట్ బిహేవియర్ ఉంటుంది వాళ్ళది. ఓకే, సో ఓవరాల్గా సెల్ఫ్ టాక్ ఉండొచ్చు, సెల్ఫ్ లాఫ్ ఉండొచ్చు. సో ఇలాంటి ఇష్యూస్ ఉన్న పిల్లలకి మనం ఏంటంటే I brain ఏదైతే కోఆర్డినేషన్ ఉండాలో, ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను, రైట్? సో ఓవరాల్గా చూస్తే మీ పిక్చర్ ఏదైతే ఉందో బ్రెయిన్లో ఉండదు, రైట్? సో కాసేపు చూసి అబ్జర్వ్ చేసిన తర్వాతనే ఆ పిక్చరైజేషన్ బ్రెయిన్కి వెళ్తుంది. ఎస్, మీరు సెకండ్ టైం థర్డ్ టైం కలిసినా నేను గుర్తుపట్టగలను, రైట్?